మళ్ళకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి. అలాగనే మా గురువుగారులైనా కూడా రమణ సార్ గారు, రమేష్ బాబు సారు, శంకర్ సార్ గారు, సంధ్య మేడం గారి గారు కూడా పాదాభివందనం తెలిపిస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు చాలా రోజుల నుంచి ఈ కార్యక్రమం అనుకుంటున్నాము. గత టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము, కానీ ఇలా జరుగుతుంది, ఈరోజు ఈ టైం వరకు వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. ఈ యొక్క కార్యక్రమానికి ముందుగా దశరథం మా మిత్రుడు దీనికి గ్రూప్ అడ్మిన్గా చేసి వీళ్ళందరినీ టచ్లో చేసుకుంటా దీనికి ముందుకు సాగనిస్తే ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం మనకు విజయవంతమవుతుందని వాళ్ళు సూచించడం జరిగింది. అలాగనే మహిళల నుండి ఐదవ వనితక్క గారు, వారు వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే వారు ఈరోజు ఈ యొక్క టైం తీసుకోవడం అనేది చాలా కష్టం. ఎవరికి ఎవరికి క్షణం కూడా వీలుగాని రోజులలో వాళ్ళు అందరికీ తమ వంతున ప్రతి ఒక్కరికి ఫోన్ చేసుకుంటూ యథావిధిగా వాళ్ళందరినీ కలుపుతుంటూ అందరినీ ఒక గ్రూప్గా తయారు చేసి ముందటికి వచ్చి ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనానికి విజయపత్రంలో కీలకపాత్ర వహించిన వనిత గారికి మనస్ఫూర్తిగా అభినందనలు. అలాగనే మా బాయ్స్ నుంచి కూడా పెంట రమేష్ గారు అండ్ దుద్దుల నరసయ్య గారు. ఇక దుద్దుల నరసయ్య గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. సార్లో కూడా ప్రతి ఒక్కసారి ఆత్మీయతగా ఉన్న వ్యక్తి అతను. ఈ రోజు కూడా నరసన్న గారి సేవ కూడా చాలా అమూల్యం. ఇటువంటి టైమును కేటాయించి రమేష్ గారు కానీ అండ్ దుద్దుల నరసయ్య కానీ వెంకటేష్ గౌడ్ గారు అండ్ సిహెచ్ మహేష్ గారు మా బాయ్స్ నుంచి చాలా మోటివేట్ చేసుకుంటా ప్రతి ఒక్కరిని కొంత కొంతమంది ఆత్మీయంగా ఇబ్బంది పడ్డా కూడా ఎవ్వరు కూడా ఇబ్బంది పడే అవసరం లేదు, ఎటువంటి అవసరం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి రావాలని సూచించడం జరిగింది. అలాగనే మేము ఇలా చెప్పగానే మా యొక్క ఈ యొక్క సమ్మేళనానికి టైం తీసుకొని వచ్చిన గురువుగారులందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్క స్టూడెంట్స్కు నా తరపున హృదయపూర్వక వందనాలు తెలిపిస్తూ, నా పేరు స్కూల్లో నిమ్మరాజుల సత్తయ్య, పాత మంచిర్యాల. నా పేరు ఆమ్రోస్ అని ఎందుకంటారంటే నేను స్పోర్ట్స్లో నేషనల్ రాక నేషనల్ మీట్ రాక ఆడినా, కానీ కొన్ని కారణాల వల్ల మనకు ఆర్థికంగా ఇబ్బంది వల్ల మేము అక్కడనే ఆగిపోవడం జరిగింది. తర్వాత మున్సిపల్లో ఒక త్రీ ఇయర్స్ జాబ్ చేశాను. తర్వాత రిలయన్స్ ఎగ్జిక్యూటివ్గా సెవెన్ ఇయర్స్ జాబ్ చేశాను సార్. ప్రస్తుతానికి ఇప్పుడు నేను ఖాళీగానే కాంట్రాక్ట్ దగ్గర వర్క్ చేస్తున్నాను. ఈ యొక్క అవకాశంలో ఒక ముఖ్య విషయం ఏంటంటే మన మిత్రుడు శివ అనే మిత్రుడు, తిరుపతి అంటారు కానీ శివ అనే మిత్రుడు, అతనికి ఈ లోన్లో ఈ లేన్లో ఈ లోటు ఇక్కడ కనబడుతుంది. వాడు అందరితో ఆప్యాయంగా లేడీస్ అండ్ జెంట్స్తో అందరితోని చాలా మమేకంగా ఉండేవాడు. హఠాత్మారుగా వానికి హార్ట్ స్ట్రోక్ రావడం, వాడు జరిగి చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. అలాగనే ప్రభాకర్ గారు అండ్ అమృత గారు అండ్ రేష్మా బేగం గారు వీళ్ళందరికీ కూడా వాళ్ళ ఆత్మకు ప్రతి ఒక్క అందరి తరపున వారికి ఆత్మ చేకూర్చాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ చాలా చాలా ధన్యవాదాలు సార్. ఇంత.
ఉపాధ్యాయులకు అందరికీ ధన్యవాదాలు వచ్చినందుకు. గ్రూప్ గ్యాదర్ చేసి అందరూ ఇలా మనం అందరం కలవడం చాలా సం- చాలా సంతోషంగా ఉంది. ఇలా కలుస్తామని అనుకోలేదు. మీరు అందరు ఇక్కడ ఉండి కలుస్తారేమో కానీ నేను మాత్రం ట్వంటీ ఫోర్ ఇయర్స్ అవుతుంది మీ అందరినీ కలవక. ఆ, ఒక్కొక్కరినైతే గుర్తు కూడా పట్టలేదు,
నరసన్న మైక్ వస్తలేదు. నరసన్న.
గుర్తు కూడా పట్టలేదు. ఇప్పుడే చూసా వీళ్ళు నా క్లాస్మేట్స్ అని అనుకుంటున్నాను. అన్ని ఇయర్స్ అవుతుంది. మీరందరు ఇక్కడే కాబట్టి కలుస్తారు, నేను ఇక్కడ కాదు కదా. అమ్మ వాళ్ళది పుట్నూరు, ఆ, అత్తమ్మ వాళ్ళది కూడా అక్కడే బసంత్ నగరు. నేను టైలరింగ్ చేస్తా. Okay, thank you so much.
ఎవరైనా గుర్తుపట్టారా?
ఆ.
ఫస్ట్ బెంచ్
ఏ ఆగు, సైలెన్స్.
అద్దు అది చెప్పకండి కానీ ఓకే, నేను కళ్ళు గుర్తు.
అటు చూడకు, నువ్వు అటు ఎందుకు చూస్తాను?
కరెక్టే, నాకేం సిగ్ నాకు ఎటువంటి సిగ్గు లేదు కానీ ఓకే, నన్ను అందరు గుర్తుపట్టారు కదా.
ఇటు చూడు.
దాదాపు గుర్తులేదా? నాకు దాదాపు అందరూ తెలుసు, ఒక్కడో ఇద్దరు కొంచెం గుర్తుపట్టలేదు కానీ దాదాపు అందరు ఐడియా ఉంది. ఆ, నా పేరు అంటే ఒకసారి నాకు రమణ సార్ అయితే ఒకటి గుర్తుంది,
పేరు ఇంట్రడక్షన్ చేసుకో ఫస్ట్.
చెప్తా ఫస్ట్. సార్ రమణ సార్ ఒకటి గుర్తుంది. సార్ మ్యాథ్స్ మ్యాథ్స్లో కొంచెం ఎక్స్పర్ట్ సార్. సార్ మాకి చెప్పేవాళ్ళు, నర్సన్న ఏమనుకోకు నీ గురించి. సార్ ఎప్పుడు సారు క్వశ్చన్స్ అడిగేవారు, ఏంటి అరే వన్ ప్లస్ వన్ ఎంతరా అని. అది చాలా చిన్నది, వన్ ప్లస్ వన్ జాబ్ ఇప్పుడు ఇప్పుడు చెప్పిన ఒకటో క్లాసు రెండో క్లాసు కూడా తెలుసు. కానీ సార్ ఏమంటే, అరే నర్సి వన్ ప్లస్ వన్ ఎంతరా, ఫస్ట్ యాక్చువల్లీ ఫస్ట్ అయినా సార్ నర్సన్న కరెక్టే చెప్పేటోడు, టూ సార్ అని చెప్పాడు.
సార్ కన్ఫ్యూజ్ చేస్తాడు,
సార్ ఏం చెప్పాడు, అరే టూ నారా అబ్బా లేదు సార్ జీరో.
కానీ కన్ఫ్యూజ్ చేస్తాడు.
ఇది ఒకటి గుర్తుంది.
ఆ,
ఆ, ఇంకా ఉంది కానీ సార్ ఎక్కువ నర్సన్న ఎక్కువ అడిగేవాడు. And Ravindra Goud last maybe last బెంచ్లో సార్ అంటే ఫస్ట్ రాగానే వన్ ప్లస్ వన్ అదే అడిగేటోడు సారు. నర్సన్న అడిగేటోడు అండ్ వెనక రవీందర్ గౌడ్, రాజన్న వీళ్ళు ఎక్కువ అడిగేవాడు.
డప్పులు రాయన, తౌటం రాయన.
ఓకే ఓకే సార్, నా పేరు మల్లేష్ సార్. ఆ, నేను ఇది డిస్టిక్ కోఆర్డినేటర్ సార్, మంచిర్యాల డిస్టిక్కి యాజ్ ఏ స్వచ్ఛ భారత్ మిషన్కి డిస్టిక్ కోఆర్డినేటర్ సార్. స్వచ్ఛ భారత్ మిషన్ సార్. ఇక పెళ్ళడా పెళ్ళి కాలేదు కానీ
చేసుకోలే.
మీ లోపల వచ్చారని చెప్పి
మేమందరం రావాలని చేసుకోలేదు.
మీ మీ మీ
కాదు, మేము మేమందరం రావాలని చేసుకోలేదా?
అవునవును, మాది కూడా చెప్తా, మా మా క్లాస్ బెస్ట్ క్లాస్, మీ దగ్గర వాళ్ళు ఉంటే మాకు చెప్తాను.
చెప్పండి. ఆ.
Okay, thank you.
ఇప్పుడు ఇంకా మాట్లాడాలని చాలా మందికి ఉన్నది మీ లోపల.
తీస్తాను పెడుతుంది కదా.
కొందరు పిలిస్తే ఇక్కడ రావడానికి భయపడతారు,
సరే సరే సరే.
పట్టుకో పట్టుకో పట్టుకో,
మాట్లాడాలను అనుకునే మాట్లాడలేరు. కానీ మనసులో ఇక్కడికి
అదే పట్టుకో, పోతా.
మేము చూస్తాం.
వచ్చే లోపు ఎన్నో గుర్తు తెచ్చుకున్నారు.
పోను, పట్టుకో, నేను పోతున్నా.
ఆ గుర్తు తెచ్చుకున్నవన్నీ కూడా ఇక్కడ మాట్లాడచ్చు, మాట్లాడలేకపోవచ్చు. కానీ మనసులో అయితే ఆ భావాలన్నీ రగులుతూ ఉంటాయి. ఎనీహౌ నాకై నాకు కూడా ఇక్కడికి వచ్చేటంత కూడా టెన్షన్తో వచ్చిన.
వీడియో నడుస్తాను ఆపేయి.
ఎందుకంటే మా పిల్లలు మరి అప్పుడు చెప్పినట్టు చదువుకున్నారు, నాకంటే ఎంతో ఎత్తుకు ఎదిగుంటారు. వాళ్ళ ముందట మళ్ళీ అప్పట్లాగా వాళ్ళు మోటివేట్ చేయగలుగుతారా లేదా?
ఇది పట్టే అటు అటు సీదా కనబడు.
ఎందుకంటే నా చదువు కంటే మీరు ఎక్కువ చదువుకుని ఉండొచ్చు, నాకంటే ఎక్కువ అభివృద్ధి చెంది ఉండొచ్చు. వాళ్ళ ముందర ఇప్పుడు నేనేం మాట్లాడాలి అనే టెన్షన్తో వచ్చినాను. సరే, టెన్షన్ ఉన్నా లేకపోయినా మీరు పిల్లలే, మేము టీచర్లమే కాబట్టి ఎనీహౌ ఫస్ట్ సరస్వతి మాత కంటే కూడా ముందు నా గురువు రాజేశం సార్ని, నన్ను ఈ విధంగా తయారు చేసినటువంటి నా గురువు ఇప్పటికీ నైంటీ వన్ ఇయర్స్ ఆయనకు. నేను సంవత్సరానికి రెండు సార్లు ఆయన ఇంటికి వెళ్ళి వస్తుంటాను. వరంగల్లోనే ఆయన ఇల్లు. నా class teacher, tenth class teacher ఆయన. నాకు ఎయిత్ నుండి టెన్త్ వరకు మ్యాథ్స్ చెప్పింది మాకు. కానీ జనరల్ మ్యాథ్స్ అప్పుడు మంచి మ్యాథమెటిషియన్ కావాల్సిన వాళ్ళము. అప్పుడు జనరల్ మ్యాథ్స్, కాంపోజిట్ మ్యాథ్స్ రెండు రకాలు ఉండే. అనుకోకుండా జనరల్ మ్యాథ్స్కు పంపించింది మమ్మల్ని కాబట్టి బ్యాలెన్స్ టీచర్ అయ్యాను. ఎనీహౌ ఒక్కసారి రాజేశం సార్ అని ఒక్కడే కాదు, ఆయనలాగా నాకు సెవెంత్ క్లాస్లో హెడ్ మాస్టర్ ఉండే విద్యాసాగర్ అని. ఆయన పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళి పడుకోబెట్టి చదివి మరి ఇంగ్లీష్ నేర్పించేవాడు.
నాకు రెండో తరగతి నుంచి నాలుగో తరగతి వరకు గోవిందయ్య సార్ ఉండే. అసలు నాకు బడికి పోవాలంటే భయం అయ్యేది. ఆ భయాన్ని పొడగొట్టి మీ ఒకరికొకరు తిట్టుకుంటారు కొట్టుకుంటారు కదా, ఆ విధంగా నన్ను వాళ్ళు బెదిరించేది. నా రెండో తరగతిలో పదిహేను రోజులు ఇంట్లో చెప్పకుండా బడి మానేసాను. గోవిందయ్య సార్ మా అమ్మకి చెప్తే మా అమ్మకి తెలిసి మా అమ్మకి తీసుకుపోతే అందరి ముందర ఆ పిల్లలు కోప్పడి భయం లేకుండా చేసి నేను చదువు కంటిన్యూ చేస్తూ చేసాను. అలాంటి ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు. ముందు సరస్వతి మాత కంటే కూడా ముందు వాళ్ళని గుర్తు గుర్తు తెచ్చుకోవాలి. కాబట్టి సభాముఖంగా వారికి నా యొక్క హృదయపూర్వక జీవితార్పణం చేస్తూ నేను కూడా my life is my message అని ఎవరన్నారు? ఎవరు చదవలేదా?
ఆ! గుర్తులేదు సార్ మాకు.
ఇది మళ్ళీ ఒక ఇరవై నాలుగు సంవత్సరాలు పక్కకు పోయింది.
అప్పుడు మనం మళ్ళీ గెట్ టుగెదర్ పెట్టుకున్నప్పుడు ఎవరన్నా
My life is my message అని ఒక పుస్తకమే రాసింది మన జాతిపిత. ఆ పుస్తకం తీసి చదవండి ఒకసారి. కానీ ఆయన నాకు ఆదర్శం కాదు. నాకు యుద్ధాలు చేసే వాళ్ళే ఆదర్శం, స్ట్రగుల్ చేసే వాళ్ళే ఆదర్శం, అవసరమైనప్పుడు ప్రాణాలు అర్పించే త్యాగ ఆదర్శం. సరే, ఆ గాంధీ కూడా ప్రాణాలు అర్పించడానికి విధంగా చేసిండు. My life is mess my message అని అహింస పోరాటం చేసి స్వాతంత్రం తీసుకొచ్చిండు. కానీ ఆయన కంటే ముందు వందల వేల మంది ప్రాణాలు అర్పించిండు పోరాటాలు చేసి. అలాంటి త్యాగదనులని ముందు స్మరించుకోవాలి గాంధీ కంటే కూడా ముందు. వాళ్ళు నాకు ఆదర్శం, నా యొక్క గురువులు నాకు ఆదర్శం. My life is message my message అని చెప్పినటువంటి ఆ వాక్యం కూడా నాకు ఆదర్శం. ఆ విధంగా ఉండాలని నేను ఎందుకు అనుకున్నానంటే, నేను కూడా ఒక స్లమ్ ఏరియాలో చాలా పూర్గా ఉన్నటువంటి నన్ను ఒక మంచి ఉపాధ్యాయునిగా తయారు చేసినటువంటి నా గురువుల యొక్క కృషి వల్ల నేను ఈ విధంగా నా జనరేషన్ ఇట్లా తయారైంది. నేనేమనుకున్నాను, నా నెక్స్ట్ జనరేషన్ కూడా ఇట్లా తయారు కావాలి అనేది నా యొక్క లైఫ్ యొక్క ఉద్దేశం. కాబట్టి నా గురువులను నేను ఈ సందర్భంగా జ్ఞప్తికి తెచ్చుకోవడం జరిగింది. నేను చాలా ఉద్యోగాలు వచ్చినాయి నాకు, కానీ ఏది వద్దనుకొని ఇదే ఉద్యోగం కావాలనుకుని ఇందులో స్థిరపడ్డాను. ఇందులో కూడా ప్రైమరీ స్కూల్ టీచర్లు రెండు రకాలు వచ్చినాయి, అవి కూడా వద్దనుకున్నాను. నవోదయ వచ్చింది, అది కూడా వద్దనుకున్నాను. హై స్కూల్ టీచరే కావాలని అనుకున్నాను. ఎందుకంటే హై స్కూల్లో చదువుకునే పిల్లలు అడోలసెన్స్ క్రైసిస్లో ఉంటారు. వాళ్ళ మైండ్ ఎటువైపు పోతుందో అక్కడ దాన్ని నిర్ణయించేటువంటి టైం అన్నమాట అది హై స్కూల్ టైం. అంటే వాళ్ళు మీరు కరెక్ట్ మోటివేట్ చేస్తే రైట్ రూట్లో వెళ్తారు, కొద్దిగా గైడెన్స్ ప్రాపర్గా దొరకకపోతే రాంగ్ రూట్లో వెళ్తారు. అంటే లైఫ్ అగమ్యంగా తయారవుతుంది. నా ఎందుకంటే నా లైఫ్ అక్కడనే టర్న్ అయింది కాబట్టి నేను హై స్కూల్ టీచర్గా ఉండి నెక్స్ట్ జనరేషన్కి మెసేజ్ అందించాలనే ఉద్దేశంతో నేను ఉద్యోగానికి వచ్చినాను. ఆ విధంగా చేస్తున్నానని అనుకుంటున్నాను. నాకు ఫస్ట్ బెల్లంపల్లి అపాయింట్ అయిన తర్వాత అక్కడ నాకు ప్రాపర్ పిల్లలు దొరకలేదు. సరే ఉన్నంత వరకు చేయగలిగిన, కానీ పాత మంచిర్యాల కోరుకొని వచ్చిన తర్వాత చాలా పెద్దగా మంచిగా ఉంటుంది కావచ్చు స్కూల్ అనుకున్నాం. కానీ ఐదే ఇరుకు గదులు, అందులో ఇరుకు ఇరుకుగా కూర్చున్న వాళ్ళు, చాలా సమస్యలతో ఉన్నటువంటి పాఠశాల అది. High school, primary school, high school sixth seventh eighth అవుతుంటే ఒకటి రెండు మూడు తీసేయడం జరిగింది. అట్లా చేస్తేనే ఆ రూమ్ సరిపోయింది. టీచర్లు లేరు, ఇంగ్లీష్ టీచర్ లేరు, హిందీ టీచర్ లేరు, మ్యాథ్స్ టీచర్ లేరు, ఉన్నదే ముగ్గురు నలుగురు టీచర్లు. అలాంటి పొజిషన్లో మీరు చదువుకుంటుంటే మీకు ప్రాపర్ ఎడ్యుకేషన్ అందడం లేదు అని రామన్న సార్ లాంటి వాళ్ళు అయితేంది, హిందీ కోసం కచరులాలు రాజన్న లాంటి సార్లు అయితేంది, వాళ్ళని తీసుకొచ్చి మీకు చదువు చెప్పించడానికి నా వంతు నేను కృషి చేశాను. సరే, నేను పిల్లల్ని ఇంతకుముందు ఎవరు చెప్పి మొట్టల మీద కొట్టింది అని చెప్పిండ్రు. ఎందుకు కొట్టిన ఎవరిని? ఫస్ట్ మూడు బ్యాచ్ల వాళ్ళని కొట్టినాను. ఇక నాలుగో బ్యాచ్ నుంచి కొట్టాల్సిన అవసరం రాలేదు నాకు. ఎందుకంటే అప్పుడు బేసిక్స్ చాలా లోగా ఉన్నాయి, టీచర్ లేరు, ఇరుకు గదులు, ప్రైమరీ స్కూల్ నుంచి హై స్కూల్ అవుతున్నది. కాబట్టి అప్పుడు కొట్టైనా తిట్టైనా వీళ్ళను చదువు వచ్చే వాళ్ళ రకంగా తయారు చేయాలి అనేటువంటి ఆవేదనతో కొట్టిన, బాగా కొట్టిన. మీకంటే మీ బ్యాచ్ కంటే ముందు ఫస్ట్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్ ఇంకా ఎక్కువ కొట్టిన. కానీ హై- కొత్త బిల్డింగ్ పోయిన తర్వాత అంటే ఈ మూడు సంవత్సరాల కొంత మార్పు వచ్చింది.